Hi friends, welcome back to Mahafoodvlogs. ఈరోజైతే సమ్మర్ స్పెషల్ అలాగే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మ్యాంగో ఐస్ క్రీమ్ రెసిపీని అయితే చూద్దామండి. దీన్ని అయితే సింపుల్గా అలాగే హెల్తీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలి అనేది అయితే చూసేద్దాం. ముందుగా అయితే ఇలా మ్యాంగోని తీసుకొని దానిపైన తొక్కనంతా తీసేసుకోవాలండి. తర్వాత మ్యాంగోని ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని ఈ మ్యాంగో పీసెస్ అన్నింటినీ అయితే మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకోవాలి. స్వీట్నెస్ కోసం ఒక 2 స్పూన్స్ వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అలాగే ఇందులో అయితే ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ టీ గ్లాస్ అయితే సరిపోతాయి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మెత్తని పేస్ట్లో అయితే మిక్సీ వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే కొంచెం తీసుకోవాలండి. అలాగే చియా సీడ్స్ని అయితే మనం నానబెట్టుకొని తీసుకున్నామండి. చియా సీడ్స్ అయితే హెల్త్కి మంచిది కదా, అందుకని వీటిని కూడా అయితే యాడ్ చేస్తున్నాము. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసేసుకొని కలుపుకున్న తర్వాత చాక్లెట్ మౌల్డ్లో అయితే వీటిని అయితే ఫిల్ చేసుకోవాలండి. హాఫ్ అయితే చియా సీడ్స్ కలుపుకున్నది, హాఫ్ అయితే నార్మల్ మ్యాంగోని అయితే ఫిల్ చేసేసామండి. ఇలా డిఫరెంట్ షేప్స్ ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకని ఇలా అయితే ట్రై చేసామండి. ఇలా ఫిల్ చేసిన తర్వాత దీన్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ అయితే మ్యాంగో ఐస్ని ప్రిపేర్ చేయడానికైతే ఇలా 2 చిన్న టీ గ్లాసెస్ని అయితే తీసుకొని వీటిల్లో అయితే మనం అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అయితే ఇందులో ఐస్ స్టిక్ని అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టి పైన ఒక వైట్ పేపర్ని అయితే హోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత దీన్ని కూడా మనం అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఓవర్ నైట్ ఉంచేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే టేస్టీ టేస్టీ మ్యాంగో ఐస్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చాలా పర్ఫెక్ట్గా డిఫరెంట్ షేప్స్తో అలాగే ఎంతో టేస్టీగా మ్యాంగో ఐస్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా అనిపించింది అనేది కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.